మనందరం కూడా ఇక్కడ కూడుకోవటం. ఈయన గురించి చెప్పాలి, నన్ను గ్రీటింగ్స్ చెప్పన్నారు, శుభాకాంక్షలు చెప్తాను. మరి ఆయన చెప్పే ముందు చిన్న మాట మీకు చూపించి, ఇప్పుడు ఆయనకు సందర్భం కూడా వచ్చింది కాబట్టి, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము రెండవ వచనం చూడండి. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము.
దేవుడైన
ఇశ్రాయేలుల దేవుడైన
యెహోవా చెప్పునదేమనగా,
యెహోవా చెప్పునదేమనగా,
ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు
ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరాహుకును
నది యూఫ్రటీసు నది అతడిని నివసించి ఇతర దేవతలను పూజించిరి.
ఆ అదే అబ్రహాముకు వాళ్ళు కానీ వాళ్ళ తండ్రులు కానీ వాళ్ళు ఎవరైనా ఇతరుల దేవతల్ని పూజించారు. ఇప్పుడు అబ్రహాం గారిని మనం ఎవరంటాం బైబిల్లో? విశ్వాసులకు జనకుడు. వెరీ గుడ్, చాలా సంతోషం. మరి అలాంటి అబ్రహాం గారిని, అబ్రహాం గారే పూర్వం ఏంటంటే ఆయన విగ్రహారాధకుడు. మరి మీ అయ్యగారు ఎప్పుడని చెప్పాడు ఆయన విగ్రహారాధన గురించి? ఎప్పుడు చెప్పలేదా గతంలో? ఎంత పచ్చి విగ్రహారాధకుడు. ఇప్పుడు ఆయన సహోదరులు చెప్పిన ఆయన కూడా మరి ఆయన ప్రవర్తన అయితే చెప్పాడు, కానీ ఆయన కూడా విగ్రహారాధక నుంచి వచ్చాడు. అట్లాగే నేను కూడా విగ్రహారాధన నుంచినే వచ్చిన వాళ్ళమే. కానీ దేవుడు తన చేతిలోకి వెళితే వాళ్ళు ఏ విధంగా మలిసి కాచి కాపాడుతాడు అనేది అబ్రహాం గారి విషయంలో మనమంతా కూడా చూసాం. మనమంతా ఎవరు అబ్రహాం సంతానం ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కదా. ముస్లిం సంతానం కానీ వీళ్ళు కానీ అందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కొంత కంప్లీట్. కాబట్టి ఆయన చేతిలోకి వెళితే మనం ఏమైపోతామంటే మరి ఒక పనికిరాంది కూడా ఒక పనికొచ్చే పాత్రగా మలచబడతాము. అలా మా జీవితాలు అందరి జీవితాల్లో కూడా అలాగే జరిగినాయి. కాబట్టి అబ్రహాం గారు అంటాడు కదా ఒకసారి ఒక చాట, నేను దుమ్ము లాంటి వాడిని ధూళి లాంటి వాడిని తెగించి అడుగుతున్నాను అని అంటాడు ఆది కాండంలో. బూడిద బూడిద దేనికి సాదృశ్యం? పారవేయటానికి, తొక్కబట్టడానికి, పనికిరాంతనానికి అది సాదృశ్యంగా కనపడుతుంది మనకి, అంతేనా? కాబట్టి అలాంటి బూడిద దేనికి పనికి వస్తుంది? దేనికి పనికిరాదు. చూడండి, సుమ ఉదాహరణకి ఒక మామిడి చెట్టు ఉంది. ఒక మామిడి చెట్టు దాని జీవితకాలం అంతా చక్కటి కాపు కాసి మంచి రుచిగల కాయలు ఇచ్చి ఆఖరికి ఏమవుతుంది? ఎండిపోయేది, కాలిపోద్ది, లేకపోతే ఇదైపోద్ది. దాన్ని ఎంత నరకబడి ఏం చేస్తామంటే కట్టెలు కాల్చి బూడిద అయిపోద్ది. దాంట్లో జీవం ఉంటుందా? జీవం ఉండదు. నిర్జీవంగా, నిష్ప్రయోజనంగా ఉంటుంది, నిష్ఫలంగా ఉంటుంది బూడిద, అంతేనా?
మరి అలాంటి బూడిద, దేనికి పనికిరాని బూడిదలాంటి జీవితాలు కూడా మన ఎలాంటి అంటే దేవుడంటే తెలుసుకున్న లోకంలో ఉన్నప్పుడు మన జీవితాలు కూడా నిష్ప్రయోజనంగా అనేకమైనటువంటి వెతుకుతూ సరైనటువంటి వాటికి ఎతకకుండా మరి సరైనటువంటి తెలుసుకోకుండా సమస్తమును పరిశీలించము మేలైందాన్ని చేపట్టుమని సెలవిచ్చిన వాక్కును అనుసరించి మనం ఏం చేస్తాం, సరైన తెలుసుకోలేక అనేక మార్గాల గుండా వెళ్ళి మన జీవితాలను ఏం చేస్తామంటే ఎందుకు నిష్ పనికిరాని జీవితాలుగా, నిష్ప్రయోజకమైన జీవితాలుగా మార్చుకున్నాం. కానీ ఆయన చేతిలోకి వెళితే ఇప్పుడు నాకు చెప్పాడు ఆయన ఎలాంటి వాడిని ఎలాంటి మార్చాడు, ఇప్పుడు ఈయన ఎలాంటి వారిని ఎలాంటిగా మార్చారు వీళ్ళిద్దరిని. నా జీవితం కూడా అంటే నేను కూడా మరి హస్తం గుర్తు మీద పోటీ చేసి ఎంపీ ఎంపీటీసీగా జిల్లా కాంగ్రెస్ బుద్ధప్రసాద్ గారు ప్రెసిడెంట్ అయితే నేను మెంబర్గా, మండల ప్రెసిడెంట్గా అన్ని పనిచేసి చాలా ఇదిగా చేశాను. కోటి రూపాయలు టర్న్ ఓవరు, నలభై లక్షలు రిటర్న్స్ వేసి ధాన్యం, ఎరువులు, పురుగు మందుల వ్యాపారం చేసి మరి దేవుడిని తెలుసుకుని ఇవాళ అవన్నీ కూడా పక్కన పెట్టి దేవుళ్ళలోకి వచ్చి ఆయన మీతో చెప్పినది చేయడు. ఇందాక బైబిల్ మిషన్ వచ్చింది మాట కాబట్టి మరి ఆయన ఎట్లా చెప్పాడో తెలియదు కానీ తెలియక అతని అనుభవం రాజ్యంతో చెప్పుంటాడు. బైబిల్ మిషన్ ఇదేంటంటే మూలవాక్యం, ఆయన మీతో చెప్పినదే చేయుడి. ఏ మతాన్ని కానీ, ఏ మనిషిని కానీ, ఏ మత శాఖను కానీ ద్వేషించరాదు, దూషించరాదు, తృణీకరించరాదు. తెలియని విషయాలు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. అట్లాగే నేడు కూడా దేవుడు కనపడను, దేవుడు మాట్లాడును అనేటువంటి మూల సిద్ధాంతాలు అన్నమాట. ఆ సిద్ధాంతాల మీద కట్టబడిన బైబిల్ మిషను. అసలు నాకు కూడా దర్శనాలు అయ్యగారిలాగా వచ్చి రెండు పుస్తకాలు అయిపోయినాయి, పెద్ద పెద్ద పుస్తకాలు రెండు రాశాను కూడా. అయ్యగారికి చెప్పడానికి సందర్భం కుదరలే, టైం లేకలేదు, కానీ ఆ పుస్తకాల నుంచి దర్శనాలు చూసుకుంటే చాలా ఎక్కువ ఇది ఉండే అనమాట. అలాంటి వీటిల్లో జీవితాలన్నీ కూడా మార్పు చేసి ఇవాళ నాకు ఆ స్థితి నుంచి మరి దేవుడు ఆయన మీతో చెప్పినది నా కులాల మతాలు కూడా చేసుకున్న పిల్లల పెళ్ళిళ్ళు కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు, చాలా స్పష్టంగా చేశారు. ఆ విధంగా మేము కుల మతాలు కూడా చూసుకోకుండా పెళ్లి చేసి మంచి పరిస్థితులు. ఒక పాప ఆస్ట్రేలియాలో ఉంది, ఓ పాప మద్రాసులో ఉంది, బాబు ఏమో విజయవాడలో ఉన్నాడు, యూనివర్సిటీ కేఎల్ యూనివర్సిటీలో పనిచేస్తున్నాడు. పాప మద్రాసులో మరి మూడు ఐదు మూడు తరాల నుంచి పాస్టర్లుగా పనిచేస్తున్నటువంటి సంఘాల్లో పనిచేస్తున్నారు. అట్లాగే పాప ఆస్ట్రేలియాలో ఉండి అక్కడ కూడా అది చేసుకుంటున్నారు. కాబట్టి దేవుడు విడిచిపెట్టాడు అనమాట. మనకు ఉన్నటువంటి ఆ స్థితి నుంచి ఉన్నతమైన స్థితికే ఖచ్చితంగా మారుస్తాడు. ఒకవేళ మీరు కూడా అలాంటి స్థితిలో ఏమైనా ఉండుంటే మీరు ఏమాత్రం ఇదొకటి లోబడాలి, లోబడాలి. లోబట్టమే ముందు విధేయత చూపించాలి. విధేయత చూపించినప్పుడే, లోబడినప్పుడే దైవజనుడికి కానీ వాక్యానికి కానీ మనం లోబడినప్పుడు ఖచ్చితంగా దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి అలాంటి దేవుడిని మనం మరి విడవకుండా మరవకుండా మరి ఇలాంటి సందర్భాల్లో ఉపవాసాల కూటాల్లో కూడా మనం ఏం చేయాలంటే ఇచ్చేసుకోవాలి. కాబట్టి ఈ అయ్యగారి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది, కానీ కొద్దిసేపు మీకు కూడా ఆకలిగా ఉంటుంది, మరి అయ్యగారు కూడా చెప్పాలి కాబట్టి లాల్ గారు కూడా ఇదవుతుంది. కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాల్లో నేను చెప్పి ముగిస్తాను, దయచేసి జాగ్రత్తగా రండి. అయ్యగారి పరిచయం నాకు లేదు.
లేకపోతే టీవీలో మామూలుగా మాట్లాడుతున్నారు. మాట్లాడుతుండగా నేను కూడా చూశాను. చూసి ఒకరోజు నేను ప్రార్థన చేశాను, ప్రభా మా గురించి ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పన్నాను. చేస్తే ఖచ్చితంగా చేసి, మీరు ఒక మందను కాస్తున్నారండి, గొర్రెలు కాస్తున్నారు, మీరు ఎదుగుతారు. అప్పటికే నాకు ఆల్రెడీ దర్శనం వచ్చేసింది. మా దీనికి కూడా దర్శనం, బైబిల్ మిషన్లోకి వెళ్తాను అనమాట. దానిలో కూడా అందరికి కూడా వచ్చింది దర్శనం వచ్చింది. ఆహా అని చెప్పి నేను పరీక్ష చేయటానికి చేశాను. నేను యాక్చువల్ చెబుతున్నాను కదా వాస్తవం, ఈయన పరీక్ష ఈయన దర్శనాలు చెబుతున్నారు, ఎట్లా చెబుతున్నారో అసలు ఏం చెబుతున్నారు అని చెప్పి పరీక్ష చేద్దామని చెప్పి చేశాను. ఖచ్చితంగా మీరు మందను కాస్తున్నారండి, మీరు పరిచర్య ఉందండి అని చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే జరిగి గొప్ప పరిచర్యగా మరి ఇవాళ కొనసాగుతుంది. అలాగే రెండో విషయం, ఇవాళ పది సంవత్సరాల నాడు government election, central government election జరిగినాయి. ఎలక్షన్ జరిగితే అప్పుడు పార్టీలు ఓట్ల లెక్కింపులోకి వస్తుందన్నమాట. వస్తుండగా టీవీలో నేను అడిగాను ఏమంటే మరి పరీక్ష చేద్దామని చెప్పి. ఈ మధ్యలో చాలా సంభాషణ జరిగినాయి, మాకు ప్రార్థన చేశారు. మళ్ళా అడిగితే ఏ పార్టీ గెలుస్తుందయా అని అడిగా. వెంటనే ప్రార్థన చేసి బీజేపీ పార్టీ వచ్చేస్తుందని చెప్పేశారండి. దేవునికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా అట్లాగే వచ్చేసింది. ఇక అప్పటి నుంచి మా బంధం ఎట్లా ఉందంటే ఇక పె పెవికాల బంధంలాగా, కాంక్రీట్ బంధంలాగా కలిసిపోయింది. ఇక మా పిల్లల విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, సేవా విషయాల్లో కానీ, నేను నాకు కూడా అప్పులు ఉన్నాయి, అప్పుల విషయంలో కానీ చాలా అద్భుతాలు ప్రార్థన చేయటం, చెప్పటం, చేయటం ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి ఇలాంటి దైవజనుడు మీ అందరికీ ఉండటం నిజంగా మీరు ఏమనాలి, ధన్యులు, ధన్యులు, అవునా కదా? ఎందుకంటే మేమైతే మేము అడగాలి, మీకైతే చనువుగా అయ్యా మా ప్రార్థన చేయండి అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చి అడిగితే ఖచ్చితంగా ఏం చేస్తారంటే ప్రార్థన చేయగానే ఆయన దర్శనంలో కనపడిపోతుంది అనమాట. అలాంటి దేవుడు ఆధిక్యతనిచ్చాడనమాట. ఎవరు ఎన్ని అడ్డంగా పెట్టినా దేవుని ప్రణాళికని ఎవరు కూడా ఆపలేరు. ఈ మచిలీపట్నంలో కానీ ఆయన ఎక్కడైతే దర్శనంలో కనిపించిందో అక్కడన్నీ కూడా వెళ్ళటానికి దేవుడు నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆయన ప్రణాళిక దేవుని చిత్తానుసారంగా నడుస్తున్నప్పుడు ఆయనకు విరోధంగా రూపించినటువంటి ఏ ఆయుధం కూడా వర్ధిల్ల నేరదు. కాబట్టి ఆయనకి మనం ఏం లేదు. కాకపోతే అంటే మనమందరూ కూడా మరి ఈ పరిచర్యలో సహకరిస్తూ ముందుకు వెళుతూ ఉండాలి. ఇందాక అయ్యగారు చెప్పారు, మరి కానుకల గురించి ఆయన చెప్పాడు. దేవదాస్ అయ్య గారు, ముంగమూరు దేవదాస్ అయ్య గారు కూడా చెప్పారు అనుకుంటా కానుకల గురించి, దశం భాగం గురించి. బలిసిపోయినట్టు మదబలిసినటువంటి దరిద్రం అనే మద దరిద్రం అనేటువంటి దరిద్రమే మదబలిసిపోయినటువంటి దరిద్రాన్ని, ఏనుగులాగా బలిసినటువంటి దరిద్రాన్ని దశం భాగం అనే అంకుశంతో పడవాలంట. పెద్ద దైవజనుడు అయినట్టు నూట ఇరవై సంవత్సరాలు జీవించిన వాడు, స్త్రీని సిరిని ముట్టినవాడు, ఎవరన్నా డబ్బులు ఇస్తే మోషన్ లోషన్తో చేకొడుక్కునేవాడు. అలాంటిది ఇప్పుడు ఆ బైబిల్ మిషన్ స్థాపించి పదహారు దేశాల్లో వ్యాప్తి చేసింది ఇప్పుడు. అలాగే మరి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా చోట్లకి మరి ఇదయింది.
కాబట్టి దేవుడి ప్రణాళిక, ఆయన కూడా ముసలి వయసులో తొంభై ఎనిమిది సంవత్సరాల్లో లూథర్ మిషన్లో పనిచేస్తున్న తొంభై ఎనిమిది సంవత్సరాల్లో ఆయనకి ఆ పరిచర్య ఇచ్చి ఆ దాన్ని బైబిల్ మిషన్ అందుకో అని చెప్పన్నారు. ఇప్పటికి ఎనభై ఆరు సంవత్సరాలు అది దేదీప్యమానంగా వెలుగుతుంది. కాబట్టి ఆయన దగ్గర ఏమీ లేవు, స్త్రీ లేవు, డబ్బులు లేవు, సిరి లేదు, సంపద లేదు, కుటుంబం కూడా లేదు. అలాంటి ఆయనకి పరిచర్య ఇచ్చి మరి చాలామంది అడ్డుకోవాలని ఆటంకాలు పరచాలని చూశారు. కానీ ఆ పరిచర్య ఆగిందంటారా? కాబట్టి మీరు ధైర్యంగా దేవుడు చెప్పింది ఆయన మీతో చెప్పిందే చేయడనే మూలవాక్యం ద్వారా మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు, చక్కగా ఇదైపోవచ్చు. కాబట్టి బైబిల్లో చిన్న మాట నేను చెప్పి నేను ముగిస్తాను. మరి మీరందరూ కూడా ఈ ఇవన్నీ కూడా ఈ ఏడు సంవత్సరాలు నిరాకాటంగా మరి కొనసాగి బాధలు ఉన్నాయి, అయ్యగారు చెప్పినట్టు బాధలు ఉన్నాయి. ఆ బాధలన్నీ కూడా ఏం చేస్తున్నాయి, అవలీలగా దాటిపోతారు. అంతేనా? దేవుని కృపలో అవలీలగా దాటి వెళ్ళిపోతారు. అందుకనే బైబిల్లో మనం చూసుకున్నట్లయితే సునాద సంవత్సరము అని విడుదల సంవత్సరం అని ఉంటే యాభై సంవత్సరాన్ని సునాద సంవత్సరంగా వర్ణించారు. లేవీయకాండం ఇరవై ఐదు పదిలో మనం చూసుకున్నాం, అక్కడ చదవక్కర్లేదమ్మా. సునాద సంవత్సరం అంటే విడుదల సంవత్సరంగా దాన్ని ప్రకటించారు, విడుదల. కాబట్టి అనగా మనకి ఈ పరిచర్యలో కానీ సంఘాల్లో కానీ లేకపోతే ఈ సేవా పరిచర్య కానీ ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకుంటే సిల్వర్ జూబ్లీ అని అంటాము, యాభై సంవత్సరాలు అంటే గోల్డెన్ జూబ్లీ అంటాము, డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే డైమండ్ జూబ్లీ అంటాము, వంద సంవత్సరాలు అంటే ప్లాటినం జూబ్లీ అని అంటాము. కాబట్టి అయ్యగారికి ఏ డోకా లేదు, వంద సంవత్సరాలు ప్లాటినం జూబ్లీ జూబ్లీ కూడా మనం చేసుకుంటాం. ఈ ఏడో సంవత్సరం ఎందుకు పెట్టారంటే ఏడు సంవత్సరాలు మరి ఆయన చెప్పింది ఏంటి, ఆయన ఏం చేస్తాడు, ఆయన మీతో చెప్పిందే చేయడు, ఆయన చెప్పిందే చేస్తున్నాడు కదా. బైబిల్ మిషన్ ఆయన వదిలేసినా ఆ వాక్యం మాత్రం ఆయన వదలట్లేదు, ఆయన చెప్పిందే చేసేవాళ్ళు. ఇప్పుడు ఆయన కానీ ఇప్పుడు ఈయన కానీ ఆ మూల మాట ఏంటి, ఆయన మీతో చెప్పినది చేయడి, ఏదైతే చెబుతారో అదే చెప్తారు. నేను కూడా అట్లాగే చేశాను. పిల్లల వివాహాల విషయంలో, పంట కానీ పాడి కానీ ఏ విషయం అయినా సరే ఏది వదిలేమంటే అది వదిలేసాను నేను. కాబట్టి ఆయన చెప్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ఏం చేయాలంటే దేవుని కార్యాలు జనాల్లో తెలియచేయాలి. అందుకనే ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా దేవుని కార్యాలు ఏడు సంవత్సరాల్లో జరిగిన కార్యాలు ఏం చేశారు, దేవుడికి తెలియజేశారు. దినవృత్తాంతాలు పదహారు పద్దెనిమిది ఎనిమిది పదిలో చూసుకుంటే తెలుస్తుంది. అట్లాగే ఉత్సాహధ్వనితో ఆయన కార్యాలు ప్రకటించండి. ఇప్పుడంతా కూడా పాటల ద్వారా మరి అందరూ కూడా ఉత్సాహ సంతోషాలతోటి ఆయన కార్యాలన్నీ కూడా ప్రకటించారు కదా. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే సకల స్థలాల్లో పూర్ణ కృతజ్ఞతతో ఆయన్ని మరి ఆరాధించాలి, స్తుతించాలని కూడా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎందుకంటే ఆయనకి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి దేవునికి. ఏడు సంవత్సరాలు నిరాటంకంగా ఆటంకాలున్న అవలేలుగా దాటుకుంటూ వెళ్ళిపోయినది. ఎన్నో కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, చాలా ఉంటాయి. అయ్యగారు చెప్పినట్టు మరి మరి కాయలున్న చెట్టుకే దెబ్బలు కదా. అందుకనే దేవుని మాట చిత్తం నెరవేర్చే వాళ్ళకి దెబ్బలు, దేవుని చిత్తం నెరవేర్చే వాళ్ళకి ఆ దెబ్బలు ఏముండవు. ఎందుకంటే సాతాను అనుకుంటుందంట, అటో గంతు ఇటో గంతు అటో అడుగు ఇటో వేసుకుని ఈడు ఎన్ని అడుగులు వేసినా ఎవరి చర్చిలోకి వెళ్ళి ఈడు నా వాడేగా నా మాట అంటాడు, వీడి గురించి పెద్ద పట్టించుకోక్కర్లేదు.
వాడి గురించి నన్ను పెద్దగా పట్టించుకోకర్లేదు. దేవుని చిత్తాన్ని అనుసరించి, దేవుని మాటను అనుసరించి ఎవరైతే నడుస్తారో వాళ్ళ మీదే సాతాను పగపడతాడు. అందుకనే వాడు ఎప్పుడు మృంగుతున్నా అని గర్జించు సింహం వల్లే పొంచి ఉంటాడనమాట. కాబట్టి ఈ బాధలన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అందుకే గ్యాప్ కూడా ఎడతెక్క ప్రార్థన చేస్తూ వాటన్నింటి కూడా జయించాలి. కాబట్టి ఈ ఏడు సంవత్సరాలు ఈయనక చేసినటువంటి మేలును బట్టి ఏం చేయాలంటే పొందిన మేలులు ఉపకారాలను బట్టి దేవుణ్ణి కీర్తించాలి. ఈరోజు ఏం చేయాలి? దేవుడు పొందిన మేలును బట్టి జీవితంలో పొందిన ఏమున్నా కూడా ఆయన ఉంటే చాలు అన్న కూడా. ఇందాక చూడండి, ఆయన అమ్మేసి కూడా ఇచ్చేసి అన్నట్టు నన్ను కూడా దేవుడు గద్దిస్తే దశంభాగం రెండు రెండు లక్షలు అప్పు చేసి దాంట్లో లక్షన్నర దశంభాగం అప్పుడప్పుడు కట్టి వచ్చాను అన్నమాట. దేవుడు మాట్లాడితే తప్పదు, కా చేయాల్సిందే. కాబట్టి ఆయన మేలు చేసినటువంటి ఉపకారాలు దేనికి కూడా మరవకూడదు. అట్లాగే శోధనలో నుంచి విడిపించినందుకు ఆయన ఏం చేయాలి? శోధనలు ఏమంటారు అయ్యగారికి? ఎన్నో శోధనలు అయ్యగారి గారి అమ్మగారిని చెబితే వీళ్ళు తెలిసిందే, శోధనలు చాలా అనుభవించారు. అలాంటి శోధనలోంచి ఏడు సంవత్సరాల నుంచి అంతకథ నుంచి కూడా విడిపించినందుకు ఏం చేయాలంటే ఆయనకి మరి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అలాగే ఇన్ని సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఆయన మీద కాపుదల ఉంచినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. రెఫరెన్స్లు కూడా నేను చెప్పాలంటే మీకు లేట్ అయిపోద్ది. కాబట్టి అలాగే బలహీనతలో బలం ఇచ్చాడు. ఎంతో బలహీనత, నా అమ్మగారు చెప్పారు, నాకు నేను చాలా బలహీనంగా ఉన్నాను, నేను పాట కూడా పాడలేకపోతున్నాను అని చెప్పి చెప్పింది. ఈ బలహీనతలో బలం కూడా మరి ఆవిడకి ఇచ్చే నడిపించారు. అట్లాగే అయ్యగారు కూడా ఎన్నో బలహీనతల నుంచి మనందరికి కూడా ఎన్నో బలహీనత నుంచి విడిపించి ఆ నడిపిస్తున్నందుకు ఆయనకి మన కృతజ్ఞతాస్తులు చెల్లించాలి ఏడు సంవత్సరాలు చేసినందుకు. అట్లాగే కీర్తనలు నలభై ఒకటి నాలుగులో ఉంటుంది కదా, రోగశయ్య మీద ఉన్నప్పుడు ఆయన ఆదరించాడు. ఎన్ని రోగాలు, ఎలాంటి రోగాలు వచ్చినాయో ఏడు సంవత్సరాల్లో ఏడికి, ఎలాంటి ఆపదలు వచ్చినాయో, ఏడు ఎన్ని ఇబ్బందులు వచ్చినాయో ఆ ఇబ్బందుల నుంచి నేను తప్పించినందుకు ఏం చేయాలి? ఆయనకి కృతజ్ఞతాస్తులు ఆయన చెల్లించాలి, మనమందరూ కూడా మరి చెల్లించాలి. అలాగే వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటున్న కనుక రోమా నాలుగు ఇరవై ఒకటి వాగ్దానాలను జ్ఞాపకం, అలాంటి సమయంలో ప్రభా నాకు నీకు వాగ్దానాలు ఇచ్చావు కదా, ఆ వాగ్దానాలు నెరవేర్పు చేయని చెప్పి దాంతో ధైర్యంగా మనం ఏం చేయాలంటే ముందుకెళ్ళాలి. ఆ విధంగా వెళ్తుంది కాబట్టి ఇది మన సిల్వర్ జూబ్లీ కాదు, ప్లాటినం జూబ్లీ కూడా ఈ సేవ వెళుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగనే శ్రమల్లో తోడై నడిపించినందుకు ఏషియా నలభై మూడు రెండు చూసుకున్నట్టే శ్రమలు ఎన్ని శ్రమలు వచ్చినాయి అంటారు? రెడ్ కార్పెట్ మీద నడిచారంటారు ఏడేళ్ళు ఏళ్ళు ఏమ్మా ముళ్ళ కంపలే అనమాట. ముళ్ళ కంపల మీద నడుచుకుంటూ కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు కాచి కాపాడాడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. కాబట్టి ఈ విధంగా ఏడు సంవత్సరాలే కాదు, ఇరవై ఐదు సంవత్సరాలు అవ్వాలి, యాభై సంవత్సరాలు అవ్వాలి, డెబ్బై ఐదు సంవత్సరాలు. మేము నేనైతే ఉంటానో ఉండాలో తెలియదు కానీ మీరందరూ కూడా ఖచ్చితంగా ఉంటారు. ఆయన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి అది చేయాలి. ఆ విధంగా చేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ అయ్యగారికి మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, మరి అన్ని విధాల సకల సర్వ సంపదలు నా ఇచ్చి దేవుడు ముందుకు నడిపించాలని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఏడు సంవత్సరాల్లో ఆయన్ని మరి గంభీరంగా నడిపించినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు కూడా నా శుభాభినందనలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా మరి క్షేమాభివృద్ధిని ప్రకటిస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మరనాత.
చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
అందరికీ వందన మరణాతలు.
సంతోషం. డేవిడ్ అయ్య గారు చక్కగా వివరించడం జరిగింది. అయితే నేను రెండు మాటలు చెప్పానండి. నేను అవి బాధతో చెప్పిన మాటలండి. ఏవండి, బైబిల్ మిషన్లో పని చేయలేదని నాకు చాలా బాధగా ఉంటుందండి. ఎప్పుడు చెప్పుకోలేదు అంటే పైకి చెప్పను కానీ లోపల చాలా బాధపడతానండి. అంటే బైబిల్ మిషన్లో నాకు మంచి స్థానం ఇచ్చేవాడు దేవుడు, అందులో నేను లేనని బాధ అండి నాకు. వాళ్ళ మూల సిద్ధాంతం బాగా తెలుసండి, దేవుడు నాకు చెప్తాడు కాబట్టి. ఎందుకంటే ప్రతి విషయము తెలియపరిచే దేవుడు అండి. ఆ మాట నేను ఎందుకన్నానంటే, ఒక వ్యక్తి వలన నేను ఆ మిషన్ను వదులుకున్నానని చెప్పడానికి చెప్పానండి. అంటే మీరు కూడా ఏదన్నా సంఘం గురించి, సేవకుల గురించి పొరపాటుగా మాట్లాడితే దానికి జీవితాంతము బాధ్యత ఆ వ్యక్తి అవుతారండి. నేను రెండే ఇద్దరినే వదులుకున్నానండి. ఒకటి బైబిల్ మిషన్ వదులుకున్నందుకు నేను చాలా బాధపడతానండి. ఎందుకంటే వారు దర్శనంలో కనపడినప్పుడు మాట్లాడే దేవుడు అని నాకు తెలుసు. ఇంకా నేను కొంచెం డెప్త్కి వెళ్తే సబ్జెక్ట్ నాకు దొరుకుద్ది. కానీ నేను అతడి ప్రవర్తన, ఆ విశ్వాసి ప్రవర్తన నన్ను బాధించింది. కనపడ్డ దేవుడు మాట్లాడ్డని నీకు చాలామంది తెలుసు. నేను అసలు బైబిల్ ఎవరిని బలిపీఠం ఎక్కనివ్వను. ఎందుకంటే ఎక్కాలంటే వాళ్ళు మొదట దేవుడు మాట్లాడతాడు, దేవుడు దర్శిస్తాడు, కనబడతాడు, మాట్లాడతాడంటేనే నాకు ఇష్టం అండి. లేకపోతే నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే అంత కఠినంగా ఉంటాను లోపల నేను. సామాన్యంగా నేను అసలు ఎవరిని కూడా పిలవను. అందుకనే ఫస్టే నాకు ఈ చెప్పాలండి. ఏం చెప్పాలండి? ఏసయ్య మాట్లాడతాడు, ఏసయ్య కనబడతాడు అని చెప్తేనే దేవుని ప్రకటించటానికి ఆ మనస్ఫూర్తి అనిపిస్తుందండి. బైబిల్ మిషన్ వారు అందరికీ కనపడతాడండి దేవుడు. వాళ్ళు దేవుణ్ణి చూస్తారు, దేవుణ్ణి ఆరాధిస్తారు, వారు ముందుకు నడుస్తారు, అందులో ఏ సందేహం లేదు. నా బాధ ఏంటంటే అందులో లేనని నా బాధ. ఈ ఒంటరి పోరాటం చేస్తున్నానని. ఇప్పుడు నాకు చెప్పుకుంటానికి అవుద్దా? ఆ బైబిల్ మిషన్ అయ్యగారు మా అయ్యగారు అని చెప్పుకుంటానికి అవుద్దా? వాళ్ళు వెళ్తారు, వెళ్ళంగానే మర్నాథ అంటారు. వెళ్ళి దేవదాస్ అయ్యగారి గురించి నాలుగు మాటలు చెప్పి వస్తారు. ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చెప్పకుండా తిరిగి రారు వాళ్ళు. కానీ నాకు అలా కుదరదు, నాకు అలా స్వతంత్రం లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా నేను అలా చెప్పుకోవడానికి నాకు అవకాశం లేదు. అలాగే మా అయ్యగారిని కూడా, నాకు బాప్తిజం ఇచ్చిన అయ్యగారు కూడా, నేను వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళు ఆయన దగ్గర సేవ చేస్తున్న వాళ్ళందరూ అయ్యగారి పేరు చెప్పాల్సిందే, చెప్పకుండా దిగిరారు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా. కానీ నేను చెప్పను, చెప్పలేను. అందుకనే బాధ నాకు. అర్థమైందండి మీకు? ఒకవేళ ఒక వ్యక్తి ప్రభావం చూపితే అంత బాధ అవుద్ది, దానికోసం మీకు అర్థమవుద్ది అని చెప్పానండి. అంటే ఒక వ్యక్తి ఇప్పటికీ బతికే ఉన్నాడు మచిలీపట్నంలో, ఇప్పటికి కూడా అడగొచ్చు వెళ్ళి మనం. అయినా సరే అదేమంటే ఏమనుకుంటాడంటే ఇప్పుడు కూడా ఆ సంఘంలోనే నడుస్తున్నాడు. కొద్దిమంది ఉంటారు అలాంటి వాళ్ళు. ఏమన్నారంటే సేవ చేస్తున్నాడా, ఓ పది మంది ఉన్నారా, పొట్ట పొట్ట గడిచిపోద్దిలే. ఏమంటాడంటే సేవ ఇది గడిచిపోద్దట, సేవ దీనికోసం చేస్తారట. అలాంటి వాళ్ళని సంఘాలు భరించాల్సి వస్తుంది. బాధ కదండి. దేవదాసయ్య గారు వెళ్ళంగానే నేను కాకాన తోటకి వెళ్ళినప్పుడు ఆయన ఆత్మ స్వరం వచ్చి వినపడుతుంది, నన్ను మోసం చేసి నువ్వు వెళ్ళిపోయావు అని స్వరం వినపడింది నాకు. ఫస్ట్గా నేను ఆ బైబిల్ మిషన్లో అక్కడ అడు అడుగు పెట్టంగానే, అంతకంటే ముందు వెళ్ళానయ్యా. విశ్వాసిగా ఉన్నప్పుడు నేను వెళ్ళాను. విశ్వాసిగా ఉన్నప్పుడు మా పాస్టర్ గారు వెళ్తుంటే ఆయన తీసుకెళ్తుంటే నేను, నా భార్య, మా పాస్టర్ గారు, విశ్వాసులు అందరూ మేము వెళితే నేను అడుగు పెట్టంగానే స్వరం వినపడుతుంది, నన్ను మోసం చేసి నువ్వు వెళ్ళిపోయావు అనగానే ఏడుపు వచ్చేసింది నాకు. సమాధికు దగ్గర కూర్చుని ప్రార్థన చేసుకున్నా. కూర్చుంటే, లేదయ్యా తెలుసు కదయ్యా నీకు, వాళ్ళు చెప్పారు, అది నాకు నచ్చలా వెళ్ళిపోయానయ్యా అన్నాను. అని నేను ఎప్పుడూ కూడా తండ్రిని నువ్వు ఏ రీతిగా అయితే పాదాలు పట్టుకున్నావో అదే రీతిగా నేను కూడా పట్టుకుంటాను, మీరు నాకు తోడుండండి అయ్యా. తండ్రిని చూసే విషయంలో, తండ్రితో నడిచే విషయంలో మీ సహాయ సహకారాలను అందించండి అయ్యా అని ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు చేసుకుని నేను అప్పుడు బయటకు వచ్చానండి. ఎలా ఉంటుందో చూడండి బాధ నాకు. అవన్నీ మీకు నేను చెప్పలేను. ఇప్పుడు ఆయన భీమవరం, ఆయన ఆయన దగ్గర పనిచేస్తే ఏ కష్టం ఉండదు. వచ్చామా, ప్రార్థన చేసామా, వెళ్ళిపోయామంతే, ఏ బాధ లేదు. ఆ బాధ లేని వాటిని వదిలేసుకుని బాధపడుతూ, తిడితే భరిస్తూ, నిందిస్తే నిందలు భరిస్తూ దేవుని పనిలో ముందుకు సాగటానికి వచ్చాం. ఒక మినిస్ట్రీని ఏర్పాటు చేసి నడవటం అంటే చాలా ఉంటాయండి. ఒక మినిస్ట్రీలో నడవటం చాలా ఈజీ, ఒక మినిస్ట్రీని స్టార్ట్ చేయటం చాలా కష్టం. అందుకనే చెప్పానండి ఇవన్నీ. ఒక మినిస్ట్రీని సొంతంగా దేవుని నామం పేరట దేవుడు చెప్పగా సిద్ధపరిచి నడిపించటం చాలా కష్టం. దేవదాసయ్య గారు కూడా చాలా కష్టాలు పడ్డారు. నాకు బాప్తిజం ఇచ్చిన ఆయన కూడా చాలా కష్టాలు పడ్డారు.
కానీ వాళ్ళ తర్వాత వచ్చే పిల్లలు, వాళ్ళ తరాలు ఇప్పుడు పదహారు దేశాల్లో వాళ్ళ సేవ. ఇప్పుడు మా నాకు బాప్తిజం ఇచ్చిన ఆయన చాలా రాష్ట్రాల్లో సేవ ఉంది. చాలా దేవుడు గొప్పగా ఆశీర్వదించేశాడు. ఆయన పేరు చెప్తే చాలా ఆ ప్రాంతం అంతా కూడా ఏం అవసరం లే, ఇంకా ప్రార్థన చేయించుకోవటం, సంతోషించటం, ముందుకు నడవటం అంతేనండి. వేలాది మందికి ఈయన ఇందాడు వాక్యం చెప్పిన ఆయన సువార్త చేస్తున్నాడు. అదండి. వాటిలో సేవ చేయటం చాలా ఈజీ, కానీ వ్యక్తిగతంగా సేవ చేయటం చాలా కష్టం. అది బాధ అనిపించి నేను చెప్తా ఉంటానండి. మీరేమనుకుంటారో నాకు తెలియదు, కానీ వేరే వాళ్ళు ఎవరిని వాళ్ళు నా నా గుండెల నిండా ఉంటారండి. మనం బయటికి తీసి చూపించలేం, కానీ హృదయం నిండా దేవుని తర్వాత వాళ్ళకి నాకు బాప్తిజం ఇచ్చిన ఆయనకి, దేవదాసాయి గారికి నా హృదయంలో స్థానం ఉంటుంది. కానీ చెప్పలేని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి వారి గురించి. అంతేనండి. అర్థమైందండి. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తూ ఉంటాం, నడుస్తూ ఉంటాం. సంతోషం. అది నేను దేవుని మాటగా చెప్పాలనుకున్నది.